హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పారిశుద్ధ్య కార్మికుల జీతాల పెంపు, సీఎంకి పాలాభిషేకం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎంత మేర పెంచారు జీతాలు ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, ఏపీలో పారిశుద్ధ్య కార్మికుల జీతాలను సీఎం జగన్మోహన్ రెడ్డి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇంతకాలం పారిశుద్ధ్య కార్మికులు 21,000 జీతం అందుకున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో ఇక నుంచి 24,500 తీసుకోనున్నారు. ఈ మేరకు పారిశుద్ధ్య కార్మికుల వేతనం పెంచుతూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. దీంతో పారిశుద్ధ్య కార్మిక యూనియన్ గౌరవ అధ్యక్షుడు ఎం ఆనందరావు హర్షం వ్యక్తం చేశారు. సీఎం జగన్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అయితే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులకు, యూజీడీ కార్మికులకు, డ్రైవర్లకు జీతాలు పెంచారని తెలిపారు. ఈ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు అండగా నిలిచిన ఈ ప్రభుత్వానికి అండగా నిలుస్తామని ఎం ఆనందరావు తెలిపారు. చూశారు కానీ మొత్తం మీదుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పారిశుద్ధ్య కార్మికులకు భారీగా జీతాలు అయితే పెంచారు. ఏదైతే ఇంతకుముందు 21,000 జీతం తీసుకుంటున్న వీరికి దాదాపుగా 24,500 జీతం అయితే భారీగా పెంచినట్లు తెలుస్తుంది. కార్మికులు ఆనందంలో జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.